వరప్రసాద్ గారు ఎంతో సేవ చేశారు. బెస్ట్ ఎమ్మెల్యేని చూసాం మేము ఐదేళ్లు. ఇంకో ఐదేళ్లు ఎంపీగా కూడా మా గూడూరు సేవ చేయాలని కోరుకుంటున్నాం. మేమందరం గెలిపిస్తాం సార్. అవును సార్, మీరు హరిని పిలవండి సార్, మళ్ళీ మీరు ఇంట్లో పెద్దవాడు సార్.
వాయిస్
ఒక్క నిమిషం ఉండండి.
హరిబాబు గారి కుటుంబంతో, చదలవాడ కుటుంబంతో నేను గత పదహారు సంవత్సరాలుగా పరిచయం ఉంది. మొట్టమొదటిసారి చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు సామాజిక న్యాయమని పిలిపిస్తే నేను ఇక్కడ రావడం జరిగింది. ఆ రోజు గూడూరులో కూడా వీరందరూ ముఖ్యంగా హరిబాబు గారి సమక్షంలో అందరూ కూడా నన్ను భుజాల మీద వేసుకుని నాకెంతో సహకరించారు. ఇక్కడ వచ్చిన ఓట్లన్నీ కూడా వీరి దయతోనే వచ్చాయని కూడా నేను చెప్పడం జరిగింది. ఆ తర్వాత పద్నాలుగులో కూడా వారికి నేను వచ్చి సహాయం కోరాను, నన్ను మళ్ళా సహాయం చేశారు. పంతొమ్మిదిలో కూడా నేను వారి ఇంటికి వచ్చి వారు మళ్ళా సహాయం కోరాను, మళ్ళా సహాయం చేశారు. ఈరోజు కూడా మళ్ళా నేను సహాయం కోరుతున్నాను. ఎందుకంటే ప్రజల కొరకు అడగడం అనేది బలహీనత కాదు, అది బలం అంటారు. To ask is not the weakness, it's sign of strength అంటారు. అడగడం అది బలానికి గుర్తు. కనుక మీరు నా మీద పెట్టిన ఆశ నేను వమ్ము చేయను. మీరు ఆ రోజు ఎమ్మెల్యేగా చేశారు, చక్కని పనులు చేసి పెట్టాను. ఈరోజు ఎంపీగా ఎమ్మెల్యే చేయలేని పనులు నేను చేసి పెడతాను. కొన్ని నా ఆలోచన ప్రకారం ఏంటంటే, ముందు అమృత పథకం కింద తప్పనిసరిగా ఈ పథకం ఇప్పుడు అమల్లో లేకపోయినప్పుడు కూడా ఆ రూపంలో ఉన్న నిధులు నేను గూడూరు మున్సిపాలిటీకి తెస్తానని మీకు హామీ ఇస్తున్నా. ఇది నేను చెప్పిన మాట మీరు అందరి దగ్గర వైరల్ చేసేసుకోండి. నా నా ఎందుకంటే నాకు కూడా మనసాక్షి ఉంది, మీరు రేపు గుర్తు చేయడానికి బాగుంటుంది. ఆ తర్వాత ముఖ్యంగా కొన్ని చేయవలసినవి ఏంటంటే, ఒకటి అమృత పథకం కింద తెచ్చి మీకు పార్కులు కానీ, వీధులు కానీ, తాగునీరు కానీ, ఆ డ్రైనేజెస్ కానీ దాని వసతులు ఉన్నాయి, చేసి పెడతాను. ఆ తర్వాత ఇక్కడ మీరు అందరూ సహకరిస్తే మనకి అటువైపు ఆ ఫ్లైఓవర్ కూడా రాష్ట్రంలో డబ్బులు ఉంటాయో లేదో పరిస్థితి నాకు తెలియదు కనుక ఫ్లైఓవర్ తీసుకొచ్చాను కనుక నిధులు కూడా నేను తీసుకొస్తాను కేంద్ర ప్రభుత్వం నుంచి. గూడూరు ఫ్లైఓవర్కు నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొస్తానని మీకు హామీ ఇస్తున్నా. మూడోది ఆటో నగర్ పూర్తి చేస్తానికి మీరు అక్కడ మన ఎన్డీఏ అభ్యర్థి సునీల్ వస్తారు, ఆయన చూసుకుంటారు. రాష్ట్రం నిధులు నాకు చేయగలిపించుకుంటారు. ఆ తర్వాత ఇక్కడ సబ్వే ఒకటి పెట్టిస్తాను, ఎందుకంటే సబ్వే చాలా అవసరం మీకు. ఈ పెడెస్ట్రియన్స్కి, పాదచారులకు పాదచారులకు టూ వీలర్స్కి, త్రీ వీలర్స్ వెళ్ళడానికి లేదు కనుక ఆ రోజు నేను ట్రై చేశాను, నిధులు కావాలని కోరారు. ఇప్పుడు నేను నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి అది కూడా నేను చేసి పెడతాను. సో ఇలాంటి మేజర్ అన్నీ నేను చేసి పెడతాను. ఆ తర్వాత గూడూరు చెరువు అభివృద్ధి.